కడప జిల్లా బద్వేల్ విద్యారణ్య విద్యా మందిర్ హై స్కూల్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం డాక్టర్ బీజేఎస్ఆర్ జూనియర్ కాలేజ్ ఆవరణంలో అంగరంగ వైభవంగా జరిగింది. కార్యక్రమంలో సంస్థ కరస్పాండెంట్ శ్రీ భూమిరెడ్డి జయసుబ్బారెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం, పూర్వ విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమంలో నాటి విద్యార్థులు, ఉపాధ్యాయులు తమ పట్ల చూపిన ప్రేమాభిమానాలను గుర్తు చేసుకుని తమ అభివృద్ధికి ఉపాధ్యాయులు ఆనాడు నేర్పిన క్రమశిక్షణ కారణమని తెలపడం జరిగింది. అలాగే ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల అభివృద్ధిని చూసి ఎంతో గర్వంగా భావిస్తున్నామని తెలియజేశారు. తర్వాత ఉపాధ్యాయులందరికీ సన్మానించి చిరు కానుకలను ప్రదానం చేయడం జరిగింది. ఆనాటి విద్యార్థులు సమాజానికి ఉపయోగపడే పనులు చేయడానికి తాము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలియచేయడం జరిగింది. కార్యక్రమంలో లక్ష్మీ విద్యారణ్య విద్యా మందిర్ వ్యవస్థాపకులు Shankar Reddy, Sivaprasad, government teacher Gayatri, college Subhash Siddaiah, Sharif Tirupalaiah, retired head master Mohan, Kalyan Subrahmanyam, originalisers from student batch Ramachandra Reddy, Agastini Babu, Ramreddy, Raja, Prasanna, Aruna, Vijay, Lakshmi Narsaiah తదితరులు పాల్గొన్నారు.
ఈ సమ్మేళనం కావాలని చెప్పి కోరుకున్నారు. నన్ను అడిగిన వెంటనే చాలా సంతోషంగా ఒప్పుకున్నాను. కానీ ఇంత అద్భుతమైన సమ్మేళనాన్ని ఊహించలేకపోయాను. ఆనాటి విషయాలు అధ్యాపకులేమి విద్యార్థులేమి చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది ఉండింది. అంటే మన మనం చేసింది ఇంత రెస్పాన్స్, స్టూడెంట్స్కి ఇంత ఇంపాక్ట్ ఉన్నదా అని ఇంత గ్రహించలేదు.
దీని తగిలిన కింది పోయింది.
ఇప్పుడు చూస్తే మహా అద్భుతంగా ఉంది.
జీవితాలని తీర్చిదిద్దే ఒక ఉన్నతమైన మీరందరూ ఉపాధ్యాయులు అయ్యి మీ బాధ్యతలు నిర్వర్తించి మళ్ళీ మా విద్యార్థులందరినీ పైకి తీసుకొచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ మేము రుణపడి ఉంటాము తప్పకుండా. కోసం ఉపయోగించుకోవడం ఇది ఒక మంచి ఉదాహరణ. మళ్ళీ ఈ ఇది ఒక మన బద్వేలుకి కానీ లేకపోతే సొసైటీకి కానీ ఏదన్నా మంచి చేయడానికి ఇది ఒక నాందిగా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంత ఆ, ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేయడానికి కొంతమందికి ఒక చాలా చాలా సమయం వెచ్చించాల్సి వచ్చింది. వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్ ని సాక్రిఫైస్ చేసి, ప్లస్ టైం కానీ తీసి, ఆ, చాలా ఎఫర్ట్ పెట్టి.
అందరికీ నమస్కారం. నాతోటి పనిచేసినటువంటి టీచర్లకు వాళ్లకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను జయసుబ్బారెడ్డి స్కూల్లో వన్ ఇయర్ ఏమో పనిచేసినట్లు గుర్తు. అది కూడా ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అంతా చూస్తా అంటే ఏ సెక్షన్ బి సెక్షన్ ఉన్నట్టున్నారు, సి సెక్షన్ లేరు. నేను టెన్త్ క్లాస్ సి సెక్షన్ లోనే పనిచేసిన, ninth class A section B section పోయినా. బహుశా నేను వన్ ఇయర్ ఏమో పనిచేసినట్టున్నా సార్ గారి స్కూల్లో. అందువల్ల మీతో కొంచెం కనుక్కోవడం చాలా కష్టంగా ఉండింది. అయితే టీచర్స్ మటుకు బాగా కనుక్కున్నాను వీళ్ళందరినీ. అంటే ఎక్కువగా శంకరెడ్డి సారు స్కూల్లో శంకరెడ్డి సార్ కోఆపరేషన్ చాలా బాగుంటుంది. ఆ సార్ యొక్క ఇన్స్పిరేషన్ తోనే కూడా కొంచెం ముందుకు వెళ్ళిన. ఇంకా మ్యాథ్స్ లో సుభాష్ సారు, ఆ సార్ కూడా చూస్తా ఉండేవాడిని చెప్పేటప్పుడు. ఇట్లా ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్ తీసుకొని చెప్పేవాడిని. కాబట్టి అందరినీ పలకరించలేదని మటుకు ఏమీ అనుకోవద్దు. అందరికీ నా శుభాకాంక్షలు. మీ పిల్లల్ని కూడా బాగా చదివించి మంచి పొజిషన్ తీసుకొని రావాలని కోరుకుంటున్నాను. Thank you. Thank you.
Afternoon to all. వేదికను అలంకరించిన పెద్దలకు, విద్యారణ్య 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 సంస్థ అధినేత అయినటువంటి డాక్టర్ బి జయసుబ్బారెడ్డి గారికి, అలాగే వాణి మేడం గారికి, మరి సుభాష్ చంద్రారెడ్డి గారికి, శంకరెడ్డి గారికి, మరి నా తోటి ఉపాధి నమస్కారములు. విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఈరోజు ముఖ్యంగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలైనా గుర్తుపెట్టుకొని ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల నాటి గురువులను గుర్తుపెట్టుకొని ఆ గురువులను గౌరవించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా అందరికి కూడా గర్వంగా ఉంది. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మే శ్రీ గురువయ నమః. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. మరే అలాంటి గురువులను ఇరవై ఐదు సంవత్సరాలైనా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని వాళ్ళని గౌరవించి సన్మానించడం అనేది ఎంతో గొప్పతనం. దానికి ఎంతో మాకు ఆనందదాయకంగా ఉంది. ఈ సందర్భంగా నేను ఒక విషయం కూడా గుర్తు చేసుకుంటున్నా. మేము విద్యారణ్య స్కూల్లో ఉన్నప్పుడు హెడ్ మాస్టర్ గా గుండమరాజుపల్లిలో నాగరాజను, దానులపేట నాగరాజు అనే అబ్బాయి ఉన్నాడు. టెన్త్ క్లాస్ లో ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. అబ్బాయి బాగా చదివేటువంటి అబ్బాయే. ఆ అబ్బాయికి నేను ఫీజు కట్టింటే ఆ అబ్బాయి చదివి పాస్ అయిండు. ఈరోజు యుఎస్ లో కాలిఫోర్నియాలో ఉన్నాడు.
ఆ అబ్బాయి రాత్రి పది గంటలకో పన్నెండు గంటలకో, ఎందుకంటే అక్కడ టైమింగ్స్ వేరు కాబట్టి ఫోన్ చేస్తాడు. సార్, నువ్వు చేసిన మేలు నేను మర్చిపోలేను సార్, మీరు ఆ రోజు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో నేను ఈ రోజు స్థాయిని అంటే మేము చేసిన చిన్న సాయం ఫీజు అంటే, నువ్వు ఆ రోజు ఫీజే కట్టకుండా ఉంటే ఈ రోజు నేను ఇక్కడ ఈ స్థాయిలో ఉండేటువంటి కాదు అని గుర్తు చేసుకున్నందుకు మాకెంతో గర్వంగా ఉంది. ఎందుకంటే విద్యార్థులు చదువు చెప్పినటువంటి విలువను గుర్తు పెట్టుకొని దాన్ని స్మరించుకొని గుర్తు చేసుకొని.